హలో అండి అందరికీ.
కొంతమంది అత్తలు కానీ హస్బెండ్స్ కానీ వాళ్ళ ఇంటి దగ్గర పని చిట్కెలలో చేపిస్తారు.
మనం తోముకునే బాసనలు కొన్ని సింకులో ఉన్నాయంటే చాలు, మనం ఉతుక్కునే బట్టలు కూడా కొన్ని ఉన్నాయంటే చాలు, మనం కూర్చున్న దగ్గర పక్క ఒక వెంట్రుక కనిపించినా సరే అక్కడ చెత్త ఉంది కదా,
లేదా వాళ్ళ అమ్మ కిచెన్లోకి వెళ్ళి ఒక చిన్న గ్లాస్ కూడా సౌండ్ చేసినా సరే మా అమ్మ కిచెన్లో ఏమో పని చేస్తుందేమో పని ఉన్నట్టుంది పో అంటారు.
అట్లా ఇంట్లో ఏ చిన్న పనున్నా సరే వెళ్ళు నడు చేయిపో అని చెప్పి మనమేమో స్టార్టింగ్లో మనకేం తెలియక వాళ్ళకి వాల్యూ ఇచ్చుకుంటా వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళకే ఉంచాలి కదా చెప్పారు కదా అని ఉద్దేశంతో మనం చేసుకుంటా పోతే వాళ్ళేమో ఇంకా ఆడుతురు కదా అని ఆడిపిస్తారు.
తరు
ఆమె పని ఆమెకు చేసుకోవాలని తెలుసు కదా, ఇప్పుడు కాకపోతే ఇంకొక పది నిమిషాలు అయినాక ఐదు నిమిషాలు అయినాక ఆమెనే వేసుకుంటుంది కదా, లేదా గంట వండుకున్న అర్ధ గంట తిన్నా మళ్ళీ తర్వాత ఆమెనే వేసుకుంటుంది కానీ భర్త అయినా అత్త అయినా అత్తనేమో ఏడు దాన్న ఉందని ఆమె గులుగుతుంది, అమ్మేమో అంటుంది పో చేయిపో అని భర్త అంటాడు.
ఆమె లేరు.
అంతేగాని ఆమె వేసుకుంటుంది కదా అని ఒక్క మాట కూడా భర్త చెప్పాడు. కనీసం వాళ్ళేమో పెద్ద ఫైవ్ స్టార్ హోటల్కి వస్తే మనమేమో దాంట్లో పనిచేసే వాళ్ళ లెక్క వాళ్ళు మనం ట్రీట్ చేస్తారు, ఇది చేయిపో అది తీసుకురా పోయి ఇది ఆడబెట్టు అని చెప్పి.
సం
బట్ వాళ్ళకి తెలియని ఒక విషయం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఎంత ఆడించినా కానీ చివరికి వచ్చేది ఆ పిల్లం చేతులకే.
తరు
మీ ఇంట్లో కూడా ఇట్లాంటి చిట్కల మీద పనులు చేయించే అత్తున్న హస్బెండ్ ఉన్నా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
అని ని.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మన ఇంటి ముచ్చట్ల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.